శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు మత్స్యపురాణములోని నిన్నటి వీడియోలో సముద్ర మథనం గురించి, త్రిపుర గురించి తెలుసుకున్నాము. ఈరోజు వజ్రాంగుడు,తారాకాసురుడు ఎవరు, వారి గురించి తెలుసుకుందాము. వజ్రాంగుడు దితి కొడుకులు దైత్యులు, దేవతలు దైత్యుల్ని ఊచకోత కోస్తుంటే దితి బాధపడి ఇంద్రుణ్ణి చంపగలిగే కుమారుడిని ప్రసాదించమని భర్త కశ్యపుడిని ప్రార్థించి వరం పొందింది. వంద సంవత్సరాల పాటు కఠిన నియమాలతో వ్రతాన్ని ఆచరిస్తే ఇంద్రుడిని జయించగల పుత్రుడు జన్మిస్తాడని కశ్యపుడు వరమిచ్చాడు. దితి తన భర్త చెప్పిన విధంగానే కఠిన నియమాలతో వ్రతం ఆచరించింది. వంద సంవత్సరాలు పూర్తి కావడానికి మూడు రోజుల ముందు ఆమె అలసటతో ఒకింత నిర్లక్ష్యంతో వ్రత నియమాలకు విరుద్ధంగా తల విరబోసుకొని నిద్రపోయింది. తగిన సమయం కోసం ఎదురుచూస్తున్న ఇంద్రుడు ఆ సమయంలో దితి గర్భంలోకి ప్రవేశించి ఆమె గర్భాన్ని నలభై తొమ్మిది ముక్కలుగా చేశాడు. అప్పుడు దితికి పుట్టిన నలభై తొమ్మిది మంది కుమారులే మరుత్తులు. వారు ఇంద్రునికి స్నేహితులుగా మారారు. ఇంద్రుడు దైత్యుల్ని చంపటం ఆపలేదు. దితి మళ్ళీ భర్తని ప్రాధేయపడింది. ఇంద్రుణ్ణి జయించగల కుమారుని ప్రసాదించమని కోరింది. అప్పుడు కశ్యపుడు దితితో, నువ్వు పదివేల సంవత్సరాలు కఠిన తపస్సు చేసినా నీకు వజ్ర శరీరం కలిగిన కుమారుడు జన్మిస్తాడు. ఇంద్రుడి వజ్రాయుధం కూడా అతన్ని ఏమీ చేయలేదు అన్నాడు. దితి పదివేల సంవత్సరాలు తపస్సు చేసింది. మహాబలుడైన పుత్రుడిని కన్నది. అతనికి వజ్రాంగుడు అని పేరు పెట్టారు. వజ్రాంగుడికి తిరుగు లేకుండా పోయింది. ఇంద్రుడు నా కొడుకులను ఎంతమందినో చంపాడు, ప్రతీకారం కోసం నేను ఎదురు చూస్తున్నాను, నువ్వు వెళ్ళి ఆ ఇంద్రుడిని సంహరించు అని దితి పుత్రుని ఆజ్ఞాపించింది. వజ్రాంగుడు స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడిని ఓడించి ఆయన్ని బంధించాడు. తల్లి దగ్గరకు ఈడ్చుకు వచ్చి ఇంద్రుడిని చంపబోయాడు. ఇంద్రుడి చావంటే అది ప్రపంచానికే అరిష్టం. అందుకని బ్రహ్మ, కశ్యపుడు అక్కడికి హుటాహుటిన వచ్చారు. వారు వజ్రాంగుడితో, వజ్రాంగా, ఇంద్రుడిని చంపవద్దు. అతడు మరణిస్తే ఈ విశ్వంలో ఉన్న అనేక జీవులు అల్లకల్లోలమవుతాయి. కనుక అతనిని క్షమించు. ఎవరైనా గౌరవం పొందే స్థానంలో ఉన్నవారిని అవమానిస్తే అది వాళ్ళకి చావుతో సమానం. ఇంద్రుడిప్పుడు అదే స్థితిలో ఉన్నాడు. అతడు చచ్చిన వాడితో సమానం. అతడిని నువ్వు భౌతికంగా వేరే చంపనక్కర్లేదు. అంతేకాక నువ్వు ఇంద్రుడంతటి వాడికి క్షమాభిక్ష పెట్టావని ప్రపంచానికంతటికీ తెలుస్తుంది. అతడిని ఇంకెవ్వరూ లెక్క చెయ్యరు. మా మాట విను అని నచ్చ చెప్పారు. వజ్రాంగుడు సరేనన్నాడు. ఇంద్రుడిని చంపాలని నాకేమీ లేదు. కాకపోతే మా ఆజ్ఞల్ని పాటించడం కోసమే ఇంద్రుడిని ఓడించాను. తండ్రిగారైన మీరు బ్రహ్మదేవుడంతటి వారు అడిగితే నేనెలా కాదంటాను? నేను ఇంద్రుడిని వదిలేస్తాను. అయితే నాకు ఒక వరం కావాలి. నేను చాలా కాలం తపస్సు చేసుకోగల శక్తి నాకు కావాలి, అనుగ్రహించండి అన్నాడు. ఈ వరమివ్వటమే కాకుండా బ్రహ్మ వరాంగి అనే సుందరాంగిని సృష్టించి వజ్రాంగుడికిచ్చి పెళ్లి చేశాడు. వజ్రాంగుడు అడవికి వెళ్ళి తపస్సు చేశాడు. ఒక వెయ్యి సంవత్సరాలు చేతులు ఆకాశానికి ఎత్తిపెట్టుకుని తపస్సు చేశాడు. తర్వాత శీర్షాసనం వేసి మరో వెయ్యేళ్ళు తపస్సు చేశాడు. అటు తర్వాత నీటిలో మునిగి మరో వెయ్యేళ్ళు తపస్సు చెయ్యాలనుకున్నాడు. వరాంగి ఓర్పుతో భర్త తపస్సు చేసినంతకాలం తాను కూడా తపస్సు చేస్తూనే ఉంది.
ఇంద్రుడు వజ్రాంగుడి తపస్సు భగ్నం చేయడానికి అనేక రకాల ఇబ్బందులను కలగజేయసాగాడు. కోతి రూపం ధరించి వరాంగి కుటీరంలో ఉండే చెట్లన్నింటినీ వ్రేళ్లతో సహా పెకిలించి వేశాడు. గొర్రె రూపం ధరించి అక్కడున్న పచ్చికనంతా మేసేశాడు. పాము రూపంలో వరాంగిని కాటేయబోయాడు. చివరికి మేఘ రూపంలో ఆశ్రమాన్నంతా వానతో ముంచేస్తాడు. వరాంగి తపస్సులో ఉండటం వల్ల తనను తాను రక్షించుకోవడానికి కానీ ఎదురు తిరగడానికి కానీ వీల్లేకపోయింది. ఇంద్రుడి ఆగడాల్ని సహించాల్సి వచ్చింది. తపస్సు పూర్తి కాగానే వజ్రాంగుడు తిరిగి వచ్చాడు. తన భార్యని ఇంద్రుడు పెట్టిన అవస్థలను చూసి నివ్వెరపోయాడు. తిరిగి తపస్సు మొదలుపెట్టాడు. కొంతకాలానికి వజ్రాంగుడికి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. వజ్రాంగా, నీ భక్తికి మెచ్చాను. నీకు ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు. స్వామి, నేను మీ మాటలు విని ఇంద్రుడిని చంపకుండా వదిలివేశాను. కానీ అతడు తన బుద్ధిని మార్చుకోకుండా నేను లేని సమయంలో నా భార్యను అనేక ఇబ్బందులకు గురిచేశాడు. నేను ఇక అతని ఆగడాలను సహించలేను. కానీ క్షమించి వదిలివేసిన వాడిని తిరిగి శిక్షించలేను. కనుక ఇంద్రుడిని సంహరించగల కుమారుడిని నాకు ప్రసాదించు అని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మ వజ్రాంగుని కోరికను మన్నించాడు. వరాంగి గర్భవతి అయింది. వెయ్యి సంవత్సరాల తర్వాత ఆమె ఒక పుత్రుని కన్నది. ఆ సమయంలో భూమి కంపించింది, సముద్రం ఉప్పొంగింది, క్రూర జంతువులు అరిచాయి. వరాంగి ఆ పుత్రునికి తారకుడు అనే పేరు పెట్టింది. అల్లారు ముద్దుగా పెంచింది. కాలక్రమేణా తారస తారకాసురుడు రాక్షసరాజు అయ్యాడు. తారకాసురుడు తారకాసురుడు తన తల్లి అయిన వరాంగి ద్వారా ఇంద్రుడు చేసిన ఆగడాలను తెలుసుకున్నాడు. అప్పుడు అతనికి తన కర్తవ్యం తెలిసింది. ముందుగా ఇంద్రుడిని జయించాలంటే తాను శక్తివంతుడు కావాలనుకున్నాడు. అందుకోసం పరిపత్ర పర్వతాల వద్ద వెళ్ళి వద్దకు వెళ్ళి అక్కడ గల గుహలో ఘోర తపస్సు చేశాడు. కొన్ని సంవత్సరాలు ఆహారం లేకుండా కేవలం నీరు మాత్రమే త్రాగుతూ తపస్సు చేశాడు. మరికొంతకాలం నీరు కూడా త్రాగకుండా కేవలం ఆకులు మాత్రమే తింటూ తపస్సు చేశాడు. మరికొంతకాలము తన శరీరంలోని కొంత మాంసాన్ని కోసి అగ్నికి ఆహుతినిస్తూ తపస్సు చేశాడు. తారకుని తపోనిష్టకి బ్రహ్మదేవుడు సంతోషించి అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఇక చాలు, తపస్సుని ఆపుచెయ్యి, నీ భక్తిని నేను మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అని బ్రహ్మదేవుడు తారకుడితో అన్నాడు. నాకు దేవతలతో యుద్ధం చేసి ఓడించాలని ఉంది. ఇంతవరకు దేవతలు మమ్మల్ని నానా తిప్పలు పెట్టారు. ఇప్పుడు ఆ పరిస్థితిని తారుమారు చేస్తాను. నన్ను అజేయుడుగాను అమరుడుగాను చెయ్యండి అని నేను నేను కోరే వరం అన్నాడు తారకుడు. ఏ జీవికి చావకుండా వరం ఇవ్వకూడదు. పుట్టిన ప్రతి వాళ్ళు మరణించాలి కనుక నీకు అమరత్వం ఇవ్వలేను. దానికి సమానమైన వరం కోరుకో అని చెప్పాడు బ్రహ్మ. తారకుడు ఆలోచించి తనను చిల్ల చిన్నపిల్లలు ఏమీ చేయలేరు అనే భావంతో నేను ఏడేళ్ల వయసు గల చిన్నపిల్లవాడి చేత మాత్రమే చనిపోయేటట్లు వరం ప్రసాదించండి అని తారకుడు బ్రహ్మను కోరాడు. తదాస్తు అన్నాడు బ్రహ్మ. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియో వీడియోలో దేవదానవ యుద్ధం గురించి తెలుసుకుందాము.